ఆండాళ్ దివ్య తిరువడిగళియే శరణం. ఈరోజు పంతొమ్మిదవ పాసురం మన ధనుర్మాస వ్రతంలో. ఈరోజు నిన్న స్వా నీలాదేవిని మేల్కొల్పారు కదా, ఈరోజు నీలాదేవిని స్వామిని ఇద్దరిని మేల్కొలుపుతున్నారు. చెప్తున్నారనమాట. ఏమని చెప్తున్నారు? గుత్తి దీపములు చుట్టూ వెలుగుచుండగా, అయిగోండి. అందుకే ఈరోజు చాలా దీపాలు ఏర్పాటు చేసుకున్నాం. అవిగో దీపాలు. గుత్తి దీపములు చుట్టూను వెలుగుచుండగా ఏనుగు దంతములతో చేయబడిన కోళ్లు కల మంచం పైనున్న చల్లదనము మెత్తదనము ఎత్తు వెడల్పు కలిగిన పాన్పైకి గుత్తులు గుత్తులుగా వికసించుచున్న పూలు తలలో ముడుచుకుని కేశపాశం కల నీలాదేవి యొక్క స్తనములపై తన శరీరమును ఆనుకుని పరుండిన విశాలమైన వక్షస్థలం కల శ్రీకృష్ణ, నోరు తెరిచి మాటాడుము. కాటుక పెట్టుకొనిన విశాలమైన కన్నులు కల ఓ నీలాదేవి, నీవు నీ ప్రియుని ఎంతసేపు లేవ నీవు? ఇంత మాత్రపు ఎడబాటు కూడా ఓర్వలేకుండుట నీ స్వరూపమునకు స్వభావనకు తగదు. అందుకే ఈరోజు ఏం చేశామంటే మంచం చాలా హైట్ లేపాము నిన్నటికన్నా, చూసారా? అదిగోండి ఎత్తైన మంచము, తెల్లటి పరుపు, అదిగోండి తెల్లటి బెడ్షీట్ వేసాము. అలాగే కువలయాపీడనం అనే ఏనుగును సంహరించి దాని దంతములను తీసుకొచ్చి మంచం చేయించాడట స్వామి నీలాదేవికి. అందుకని ఏనుగు దంతముల్లాగా వీటిని పెట్టుకున్నాం అన్నమాట. వేగండి ఏనుగు దంతముల్లాగా. అలాగే గుత్తి దీపములు చుట్టూను వెలుగుచున్నాయంట, అందుకే చుట్టూ గుత్తి దీపములు వెలిగించాము. అమ్మ యొక్క వక్షస్థలంపై పరున్నాడంట స్వామి, అందుకే అమ్మ యొక్క వక్షస్థలం మీద ఇలా కన్నయ్యని పడుకోబెట్టాం. అడుగు చూసారా, అమ్మ యొక్క వక్షస్థలంపై స్వామి పరున్నాడు. మన ఆండాళ్ తల్లి చెప్పింది కదా, నీలా తుంగస్తన గిరితటి, నీలాదేవి యొక్క స్తనముల మీద పండుకున్న స్వామిని లేపుతున్నాను అంటే మన ఆండాళ్ తల్లి ఆ స్వామి అమ్మ వక్షస్థలం మీద నిద్రించుచున్న స్వామిని మేల్కొలిపింది. అది ఈరోజు పాసురంలో చూ చెప్తున్నారు వీళ్ళు. అంటే ఇది ఎలాగంటే మనము సంప్రదాయంలో ఏమిటి అంటే, మనము ఎప్పుడైనా సరే స్వామిని చేరుకోవాలి, స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అంటే కేవలం అమ్మ ద్వారా మాత్రమే పొందాలి. డైరెక్ట్గా స్వామిని దగ్గరికి స్వామి దగ్గరికి వెళ్ళకూడదనమాట. అంటే ఎలాగంటే మనము రోజు నిత్యము మన కుటుంబాల్లో చూస్తాం కదా, పిల్లవాడు ఏదైనా తప్పు చేస్తే నాన్నగారు దండించటానికి సిద్ధమవుతారు. కానీ అమ్మ పక్కన ఉంటే ఏమి అవుతుంది? స్వామి అమ్మ పక్కన ఉంటే ఏమవుతుంది? ఏమండి, పిల్లవాడి ఒక్కసారికి తప్పు చేశాడు, నేను చూసుకుంటాను కదా, ఇక నుండి ఆ తప్పు చేయనివ్వను అని నాన్నగారి బారి నుండి దెబ్బలు తినకుండా పిల్లవాడిని అమ్మ కాపాడుతుంది కదా. అలాగే మనం ఏమైనా పాపములు చేసినా, మనం ఏమైనా తప్పులు చేసినా ఆ తప్పులు స్వామి కంట పడకుండా అమ్మ కప్పిపుచ్చి మన స్వామి యొక్క అనుగ్రహాల్ని మన అనుగ్రహానికి మనల్ని పాత్రలను చేస్తుంది. అలాగే ఎప్పుడు కూడా అమ్మ ద్వారా మాత్రమే స్వామిని చేరుకోవాలి. అందుకే ఈరోజు మన గోపికలు కూడా ఆ నియమాన్ని పాటించి అమ్మ నీవు మా స్వామితో చేర్చవలసింది అని ప్రార్థిస్తున్నారు. ఇక్కడ మనకి ఇంకో దృష్టాంతం కూడా చెప్పవచ్చు. రామాయణంలో శూర్పణఖ సీతమ్మ ద్వారా కాకుండా ఒక్క రాముడినే కోరుకుంది. అందుకే ఆ తను నశించడమే కాకుండా ఆ వంశమంతా నశించింది. అలాగే రావణాసురుడు కూడా కేవలం అమ్మను మాత్రమే కోరుకున్నాడు, స్వామి వద్దు అని చెప్పి. అలా చేయటం వల్ల రావణాసురుడు రావణాసురుడు వంశమంతా కూడా నాశనమైంది. అందుకే ఎప్పుడూ కూడా అమ్మని స్వామిని ఇరువురిని మనం పూజించాలి. అలా పూజించేటప్పుడు కూడా అమ్మ ద్వారా స్వామిని పూజించాలి. అప్పుడు మాత్రమే మన పాపములు నశించి మన పాపములు ఆయన క ఆ కంట కనపడకుండా చేసి మనల్ని అనుగ్రహించేలా చేస్తుంది. అలాగే ఇంకొక మాట కూడా చెప్తున్నారు ఇక్కడ. లక్ష్మణుడు సీతారాములతో వనమునకేగి వారిద్దరూ ఆనందంగా విహరించుచుండగా సేవలు చేయుచుండెను. కానీ వాల్మీకి మహర్షి ఏమని చెప్పాడు? రమమాణ వనేత్రేహ, వనమున ముగ్గురునూ రమించుచుండిరి అనెను. అంటే ఇక్కడ లక్ష్మణుడు కూడా ఆనందించుటేమి, సేవ చేయుచున్నాడు కదా అని సందేహం కలగ కలగవచ్చును. సీతారాముల అన్యోన్య అనుభవంచే ఎంతటి ఆనందం కలుగునో లక్ష్మణునకు కూడా వారి జంటకు సేవలు చేయుచుచే అంతటి ఆనందమే కలుగును. అందుకే ముగ్గురును ఆనందించుచుండిరి అనిరి. అట్లే నీలాకృష్ణులు కూడా అన్యోన్య అనుభవంచే ఆనందించుచుండగా వారికి సేవలు చేసి ఆనందించే భాగ్యము తమకు అందచేయవలసిందిగా, లభింపచేయవలసిందిగా గోపికలు కోరుచున్నారు. దీపములు వెలుగుచుండగా అనిరి. శ్రీకృష్ణ పరమాత్మను కూడా గోపవంశ సముద్భూత మంగళ దీపమే కదా, అదే ప్రకాశము. ఆ ఆ దీప ప్రకాశంతోనే మనము మన జీవితాలను వెలిగించుకుంటాం అనమాట. కన్నయ్యని అందుకే అనుగ్రహించవలసింది. కువలయాపీడమని ఏనుగుని చంపి ఆ దంతములతో కదా నీలాదేవికి ఆ దంతపు కోడితో మంచం చేయించాడు కదా స్వామి.
నీలాదేవి అంటే ఎవరు? వీరపత్ని. అంటే తన ప్రియునితో కలిగినప్పుడు శత్రువు బాణపు దెబ్బలతో నిండిన ప్రియుని శరీరంనే ఆలింగనం చేసుకొనవలని కాంక్షించును. వింటి నారి తగిలి కాయలు కాచిన చేతులు, బాణపు దెబ్బలు తగిలి కాయలు కాచిన శరీరము లేనిచో వీరపత్నికి తన తోడి చెలికెత్తని కౌగిలించుకున్నట్లు కానీ ప్రియాశ్లేషము సుఖజనముగా సుఖజనకంగా నుండదు. అందుచేతనే ఆనాడు ఖరదూషణ త్రిశులను పద్నాలుగు వేల మంది రాక్షసులను చంపి వచ్చిన శ్రీరామచంద్రుని చూసి సీతమ్మ గాఢముగా కౌగిలించుకొన్నట. అంటే ఏమిటి? వీరపత్ని ప్రపన్నుని వంటిది. ప్రపన్నుడనగా భగవానుడే రక్షకుడని పరమాత్మపై భవన్యాసమనుచ్చినవాడు దేనికిని భయపడడు. వాడే సర్వస్వమని విశ్వసించుటచే అతనికి భీతి ఉండదు. సీతమ్మ అడవిలో నడుచుచున్నప్పుడు ఏనుగుని కానీ సింహముని కానీ పెద్ద పులిని కానీ చూసి ఏమీ భయపడలేదట. కారణము బాహు రామస్య సంశ్రిత, అంటే రామ బాహుల్ని ఆశ్రయించినదొకటే. అలాగే ఈ ఈ స్వామికి ఆ వీరత్వం, కన్నయ్య అంటే వీరుడు కదా, వీరపత్ని కదా నీలాదేవి అంటే, ఆ వీరత్వంని కీర్తిస్తున్నారు. అప్పుడైతేనే అమ్మ సంతోషపడుతుందని ఆ వీరత్వం కీర్తిస్తూ కువలయాపీడనం అనే ఏనుగుని చంపిన వృత్తాంతాన్ని వీళ్ళు కీర్తిస్తున్నారన్నమాట ఈరోజు. ఈ పాసురం యొక్క విశేషం ఏమిటంటే స్వామిని ఎప్పుడు కూడా అమ్మ ద్వారానే ఆశ్రయించాలి అని చెప్తున్నారు. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ఆండాల్ దివ్య తిరువడిగళియే శరణం.